నమస్కారం అండి. ఈరోజు న్యూస్ పేపర్లోని వార్తలు చూసుకుంటే, వార్తలు చూసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మీకు నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. దయవుంచి నా మన్నన ఆలకించండి. సబ్స్క్రైబ్స్ మటుకు మర్చిపోకండి ప్లీజ్. ఈ వార్తలు చూసుకుంటే ఈరోజు నేటితో దశాబ్ది తెలంగాణ అవతరణ ఉత్సవాలకు ఘనంగా ఏర్పాట్లు. తెలంగాణ వచ్చి పదేళ్ళు అయింది. ఈ ఈ రోజుటికి పది సంవత్సరాలు అయింది. అమరవీర స్తూపానికి నివాళులతో మొదలు. ఉదయం ప్యారడీ గ్రౌండ్లో రాష్ట్ర గీత ఆవిష్కరణ ఆవిష్కరణ సాయంత్రం సాయంత్రం ట్యాంక్ బండ్పై ఫ్లాగ్ మార్చు. ఆరు వందల యాభై మంది అమరవీరుల కుటుంబాలకు ఆహ్వానము. తొలి మలిదశ ఉద్యమ భాగస్వాములకు పిలుపు. ట్యాంక్ బండ్పై అందెశ్రీ కిరవాణీలకు సన్మానము. నేటితో ఉమ్మడి రాజధానిగా కాలం చెల్లు. ఇంకా తెలంగాణ పూర్తి ఆధీనంలోకి హైదరాబాదు. ఈ రోజుతో ఆంధ్రప్రదేశ్కి ఉన్న రాజధాని హైదరాబాదు ఈ రోజు నుంచి పూర్తిగా తెలంగాణకే సొంతమైపోయింది. ఇంక ఇప్పుడు ఇప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్కి రాజధాని హైదరాబాద్ లేదు. ఇంకో విషయం ఎత్తుకుంటే ఇప్పుడు మనకు ఆంధ్రప్రదేశ్లో రాజధాని అంటూ ఎక్కడా లేదు. ఉన్న హైదరాబాద్ కూడా పోయింది. కాబట్టి ఇప్పటికైనా ఆంధ్ర పాలకులు కానీ ఇక్కడ పరిపాలించే నాయకులు కానీ ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్కి ఒక రాజధాని కావాలని కోరుకొని డెవలప్ చేయవలసిందిగా ప్రజల యొక్క అనుకుంటున్నారు. నెక్స్ట్, మోడీ మ్యాజిక్. తిరిగిలేని మెజార్టీతో కేంద్రంలో మూడోసారి ఎన్డీఏ మూడోసారి ఎన్డీఏనే అవకాశం వస్తుందని, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అవుతారని అని సర్వేలు చెప్తున్నాయంట. ఎన్డీఏకి మూడు వందల యాభైకు పైగానే అంటున్న ఎగ్జిట్ పోల్స్, నాలుగు వందలకు పైన రావచ్చంటున్న మూడు సంస్థలు. కేరళలో ఖాతా తెరవనున్న కసాయి దళం, తమిళనాడు, ఏపీ, తెలంగాణలో విస్తరణ, ఒడిశాలో అధికారం దిశగా, బెంగాల్లో బలంగా, ఢిల్లీతో సహా ఉత్తరాదిపై గట్టి పట్టు. రెండు వందల సీట్లు కూడా దాటని ఇండియా కూటమి. చూడండి, ఇండియా కూటమికి నూట ఇరవై నుంచి నూట యాభై సీట్ల వరకే వస్తాయంట, రెండు వందల సీట్లు కూడా దాటవంట. కాబట్టి అది. నెక్స్ట్, కాకతీయులమ్మ సమ్మక్క సారక్కలను చంపిన రాజులుగానే చూస్తా, కళాతోరణం ఉండదా ఉండదా అన్నది ప్రజలే నిర్ణయిస్తారు. ప్రభుత్వ చిహ్నం విగ్రహంపై అసెంబ్లీలో చర్చకు పెడతాము. రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవంపై కేసీఆర్కు గౌరవం లేదు. తెలంగాణ గేయ రూపకల్పన పూర్తి బాధ్యత అందెశ్రీదే. డిమాండ్తోనే బీర్ల కొరత, ఇత్తనాల లోటు లేని లోటు లేనే లేదు. లోక్సభ ఫలితాల్లో వంద రోజుల పాలనకు రెఫరెండమే. చూడండి, రెఫరెండమే. తొమ్మిది నుంచి పన్నెండు ఎంపీ సీట్లు కంటోన్మెంటు కంటోన్మెంటు ఎమ్మెల్సీ గెలుస్తుంది. తెలంగాణలో బీజేపీకి నాలుగు నుంచి ఐదు సీట్లు వస్తావని వస్తాయని నడ్డానే చెప్పిండు. కేసీఆర్ కోసమే ట్యాంపింగ్ కేసు బీజేపీ సిబిఐకి ఇవ్వాలంటుంది. వేడుకలకు సోనియా రాకపోతే వీడియో సందేశము, మీడియా చిట్చాట్తో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇంకో విషయం కూడా చెప్పాలండి రేవంత్ రెడ్డి గారి గురించి. రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత కూడా తెలంగాణలో వేగ వేగంగా డెవలప్మెంట్ అవుతుంది అండి. ఎందుకు అవుతుందంటే అతను ఒక అనుభవజ్ఞుడు, ఎన్నో బాధలు పడినాడు, ఎన్నో కష్టాలు పడినాడు. ఈ పార్టీలో ఉన్నా ఏ పార్టీలో ఉన్నా పార్టీ కోసమే కష్టపడినాడు. ఆయన తెలుగుదేశంలో ఉన్నా కూడా తెలుగుదేశం పార్టీ కోసమే కష్టపడినాడు. తర్వాత కాంగ్రెస్కి వచ్చాడు, కాంగ్రెస్లో కష్టపడినాడు, ఒంటి చేత్తో కాంగ్రెస్ని గెలిపించాడండి రేవంత్ రెడ్డి గారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు గట్టి నాయకుడు, డెవలప్మెంట్ చేసే యొక్క శక్తి ఉందండి అతనిలో. కాబట్టి మనం రేవంత్ రెడ్డి గారి గారిని కూడా సపోర్ట్ చేయాలి. ప్రజలు బాగా డెవలప్మెంట్ కోరుకోవాలి, హైదరాబాద్ మంచిగా డెవలప్మెంట్ అవ్వాలనేదే ప్రజల యొక్క కోరిక అండి. ఆవిర్భావ వేడుకలు నన్ను ఆహ్వానించిన తీరు అవమానకరము. తెలంగాణ అస్తిత్వ చిహ్నాలపై ఇసం కక్కుతున్నారు. ప్రభుత్వ పోకడకు బీఆర్ఎస్ నిరసిస్తుంది. గతంలో తప్పులకు క్షమాపణ చెప్పాలి. రాష్ట్రం అన్ని రంగాల్లో తిరోగమిస్తుంది. రేవంత్కు ఇరవై రెండు పేజీల సుదీర్ఘ లేఖ రాసిన కేసీఆర్. కేసీఆర్ లేఖ రాసినాడంట, మీరు ఇట్ట చేసినారు అట్ట చేసినారు. ఈయన పదేళ్లలో ఏం చేసినాడో అది చెప్పాలి కదా ప్రజలకు. ఆరు నెలలు వచ్చిన రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నావు, పదేళ్లు పరిపాలించిన సన్యాసి కేసీఆర్ అడగాలి కదా ఏం పరిస్థితి అని. గన్ను పార్క్ వద్ద నివాళి, అమరజ్యోతి కొరకు కొవ్వొత్తుల ర్యాలీ పాల్గొన్న ఎమ్మెల్యేలు కేటీఆర్, హరీష్. ఈ మట్టి బిడ్డగా గర్విస్తున్న కేటీఆర్. కేటీఆర్ ఇప్పుడు కాదు, అధికారంలో ఉన్నప్పుడు మంచిగా చేసుకొని ప్రజల్లో కలిసిమెలిసి ఉండింటే ఇంత పరిస్థితి మీకు వచ్చేది కదా కేటీఆర్ గారు. కేసీఆర్ ఊరికే బదనాం చేశారు మీరు, కవిత, హరీష్ రావు అంతా కలిసి. కేసీఆర్ ఇదే ఈ మొత్తం తిరుగుతున్నాడు. అదే అధికారం ఉన్నప్పుడు తిరిగి ఉండింటే అప్పుడు ఏమో బయట రాలేదు, ఇప్పుడేమో పిడిచినంటే బయట తిరుగుతున్నాడు. అధికారం పోయిన తర్వాతే తెలిసింది ఒరే ఇంత పరిస్థితి ఇట్టు ఉంటుంది అని. కాబట్టి ఎవరైనా సరే అధికారంలో ఉన్నప్పుడు ఏమో మంచి ఏమీ కనపడవు, అధికారం పోయిన తర్వాత ఇప్పుడేమో బయ జనాలు తిరుగుతున్నాడు కేసీఆర్ గారు. అట్లా ఉంటుంది మన కేసీఆర్ పరిస్థితి. ఏం చేస్తాం మనం చెప్పండి.
అయితే ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర అవతరణ పది సంవత్సరాలు అయిందండి తెలంగాణ ఏర్పడి. చాలా సంతోషం. ఎందుకంటే తెలంగాణ ఏర్పడడం వల్ల కూడా మంచి డెవలప్మెంట్ అవుతుంది. రెండు తెలుగు రాష్ట్రాలు కూడా డెవలప్మెంట్ అవ్వాలనేది మనం కోరుకోవాలి. హైదరాబాద్ మంచిగా డెవలప్మెంట్ అవ్వాలని, ఇక్కడ ఉండే వాళ్ళు మంచి ఉద్యోగాలు రావాలని, మంచిగా ఉండాలనేది అందరూ కోరుకుంటున్నారండి. హైదరాబాద్ మంచి డెవలప్మెంట్ అవ్వాలనేది కోరుకోవాలి. ఒకరికొకరికి మంచిగా ఉండి ఈ డెవలప్మెంట్ చేసుకోవాలనేది నా కోరిక అండి. కాబట్టి హైదరాబాదు కానీ తెలంగాణ ఈరోజు రాష్ట్ర అవతరణ దినోత్సవం అండి. తెలంగాణ ఈ రోజుకి పది సంవత్సరాలైంది ఏర్పడి. కాబట్టి తెలంగాణ కూడా దినాభివృద్ధి చెందాలని, మంచి పొజిషన్కి రావాలని, బాగా డెవలప్మెంట్ కావాలని కోరుకుంటూ నా ఛానల్ యాక్సెప్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటూ thank you very much.